కౌంటింగ్ అనంతరం ఎమ్మెల్యేగా జీవి ఆంజనేయులు గారు మూడవసారి గెలిచిన వెంటనే ఇక్కడ చెరువు సందర్శనకు రావడం జరిగింది. ఆ రోజున చాలా ఇబ్బందికరం ఉంది, అడుక్కొచ్చాయి నీళ్లు. వెంటనే వారు మరి మంత్రివర్గం ఏర్పడినటువంటి వెంటనే నిమ్మల రామానాయుడు గారితో మాట్లాడి ముఖ్యమంత్రి గారి దగ్గర కూడా మరి ఎమ్మెల్యే గారు స్వయంగా ఈ విషయాన్ని తీసుకెళ్ళి డెడ్ స్టోరేజీలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో కూడా శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్కి, నాగార్జున సాగర్ నుంచి మన చెరువుకి ఆ రోజున మరి 5 టీఎంసీ నీళ్లు తీసుకురావడం జరిగింది. తద్వారా ఈ రోజున బ్రహ్మాండంగా ఈ 3 చెరువులను కూడా మనం పూర్తి స్థాయిలో నింపుకున్నాం. ఇంకా 3 నుంచి 4 నెలల పాటు మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనందరి అదృష్టం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినటువంటి వేళ విశేషం. ఈ రోజున శ్రీశైలం పూర్తి స్థాయిలో నిండింది, గేట్లు ఎత్తుతున్నారు. నాగార్జున సాగర్ కూడా ఒక వారం రోజుల్లో నిండింది. మనకు నీటి సమస్య అనేది ఇంకా రాబో సంవత్సర కాలం పాటు ఉండదనేది ఈ సందర్భంగా భావిస్తామన్నాం. ఆ వాతావరణం మనకు కనపడతా ఉంది. ఇది మనం అందరం కూడా హర్షించదగ్గ పరిణామం. ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా అధికారులకు చెప్పడం జరిగింది, కమిషనర్ గారికి, డిఏ గారికి. ప్రతిరోజు కూడా ఈ రోజున మంచినీళ్ళు ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని ఆయన ఏర్పాటు చేస్తున్నారు. త్వరలోనే వారు ఏదైతే 159 కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చారో ఆ నిధులు ఇంకా ఉన్నాయి. వాటిని పూర్తి స్థాయిలో సిఈ గారిని, ఎస్సీ గారిని తీసుకొచ్చి ఈ చెరువు నిర్మాణాన్ని ఏ విధంగా చేయాలి, ఈ ప్రజలకు ప్రతిరోజు ఏ విధంగా నీరు ఇవ్వాలనే దాన్ని ఒక ప్రణాళిక రూపొందించి వినుకొండ పట్టణంలో కానీ, వినుకొండ పరిసర ప్రాంతాల్లో కానీ, వినుకొండ నియోజకవర్గంలో కూడా మంచినీటి సమస్య పూర్తి స్థాయిలో తీరుస్తారని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.
గతంలో వాళ్ళు రూరల్ చెరువులు నింపల బొల్లబన్న టైంలో, మనం ఇప్పుడు అన్ని చెరువులు నింపుతున్నాం.
ఇంకా సంతోషం ఏంటంటే అసలు కమిషనర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఈ చెరువులు 3 నింపాలంటే మోటార్లు పెట్టాల్సి వచ్చేది. ఈ రోజున ఫోర్స్ మీదనే, అంటే గ్రావిటీ మీదనే మూడు చెరువులు నింపారు. ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం కాలేదు. ఈ వాస్తవాన్ని ప్రజలందరూ గమనించండి.
మండలాలకు, రూరల్ మండలం
అదేవిధంగా రూరల్ మండలాల్లో కూడా మొన్ననే చాలా సంతోషం అయ్యా, మా అసనాయుడుపాలెం చెరువు కూడా ఎమ్మెల్యే గారి పుణ్యాన్ని ఆ సిల్ట్ తీసి చేపించారు. కాలువలో ఉన్నటువంటి అదంతా కూడా కంప్లీట్ అయ్యి ఈ రోజున మా చెరువు కూడా నీళ్ళు రావడం జరిగింది. ఇంకా అన్ని చెరువులకు కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి చెరువును కూడా నింపే బాధ్యతని ఎమ్మెల్యే గారు తీసుకున్నారు. మనకు నీళ్లు ఇప్పుడే ఈ రోజు కూడా నీళ్లు వస్తానే ఉన్నాయి. త్వరలోనే నాకు తెలిసి ఒక 10-15 రోజుల్లో అన్ని చెరువులు, ఆర్డబ్ల్యూ చెరువులతో పాటు మామూలు ఇరిగేషన్ చెరువులు కూడా నింపే కార్యక్రమాన్ని మరి చేపడతారని సందర్భంగా తెలియజేస్తూ, మరి గతంలో అయితే పొద్దుగూకులు ఫోటోలు దిగటం, ప్రచారం చేసుకోవటం ఎక్కడ లేవు.
గతంలో వాళ్ళు చేయలేదు. రూరల్ మండలాలు ఎక్కడ నింపలేదుగా గతంలో.
ఇప్పుడు బాధ్యత అండి. మేమైతే ఒకటే చెప్తున్నాం, ఎమ్మెల్యే గారు జీవి ఆంజనేయులు గారు కావచ్చు, మేమందరం కూడా అసలు పదవి అనేది బాధ్యత. ముఖ్యమంత్రి గారిని చూస్తే మాకు ఎంత బాధ్యత గుర్తుకొస్తుంది, ఎంత భయంగా కూడా ఉంది. ఈ రోజున ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎంత బాధ్యతతో పనిచేస్తున్నారు, ఎంత వాళ్ళు తగ్గి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం చేస్తున్నారు. అదేవిధంగా అందరిని కలుపుకొని ఇక్కడ ఉన్నటువంటి మన ఎమ్మెల్యే గారు కూడా బాధ్యతగా ప్రతిదాన్ని కూడా ప్రజాస్వామ్యబద్ధంగా 10 మందిని కలుపుకొని అన్ని విషయాల్లో కూడా కేడర్ను కానీ అధికారులు కానీ కలుపుకొని ఇది మనందరి బాధ్యతగా ఆయన ఈ చెరువులు నింపారు. కానీ ఏ రోజు అహంకారంగా నేను చేశానని కానీ లేకపోతే నా ఇదని ఏ రోజు చెప్పాల. భవిష్యత్తులో కూడా రాబోయే 5 సంవత్సరాల కాలంలో అన్ని కార్యక్రమాలు, మంచినీటి కార్యక్రమాలు, ఇరిగేషన్ కార్యక్రమాలు, పట్టణ కార్యక్రమాలు అన్నీ కూడా పూర్తి చేస్తారు. ఇక నుంచి మనకు ప్రతిరోజు కూడా మంచినీళ్ళు అందించే కార్యక్రమాన్ని మన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారు దాన్ని త్వరలోనే చేపడుతున్నారు కాబట్టి వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాను.
ఓకే.